హాయ్ ఫ్రెండ్స్, బ్రౌన్ రైస్తో వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా చెక్క, లవంగా, యాలక్కాయలు కొంచెం నూనెలో నెయ్యిలో కానీ నూనెలో కానీ వేసి వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఎన్ని వండుకుంటున్నారో అంతా, నేనైతే చిన్న గ్లాస్ వండుతున్నాను ఫ్రెండ్స్. అవి కూడా వేగిన తర్వాత వెజిటేబుల్ ముక్కలన్నీ వేసేసి కొద్దిసేపు మెత్తపడిన దాకా వేయించుకున్న తర్వాత కొంచెం ఒక స్పూను పెరుగేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూను పెరుగేసుకుంటున్నాను. దీంట్లో వెజిటేబుల్ అన్నీ ఉన్నాయి కాబట్టి చాలా మంచిది ఫ్రెండ్స్ తినటానికి కూడా. ఇది కొంచెం వేగిన తర్వాత నీళ్ళు పోసుకుందాం. ఈ చిన్న గ్లాస్తో పోసుకున్నాను ఫ్రెండ్స్ బియ్యం. దీంతో మూడు గ్లాసులు నీళ్ళు పోయాలి. రెండు గ్లాసులు దీంట్లో పోసాను ఫ్రెండ్స్, మూడు గ్లాసులు సరిపోతాయి. మూడు గ్లాసులు దీంట్లోనే పడతాయేమో పోసి పోసేద్దాం ఒకసారి అనుకున్నాను, కానీ ఆ గ్లాసులో రెండు గ్లాసులనే పట్టినాయి ఫ్రెండ్స్ నీళ్ళు. బ్రౌన్ రైస్ కాబట్టి ఒకటికి మూడు వేసుకోవాలి ఫ్రెండ్స్. నార్మల్ రైస్ అయితే ఒకటికి రెండు సరిపోతాయి. మరిగిన తర్వాత రైస్ వేసేసుకోవటమే, సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్స్. పెరుగు చట్నీతో కానీ గోంగూర పచ్చడితో కానీ తినేయచ్చు. బ్రౌన్ రైస్ ఫ్రెండ్స్ నానబెట్టుకున్నాను, ఓ పావు గంట ముందు నానబెట్టుకున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, బాగా మసిలిపోతున్నాయి కదా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యం పోసేద్దాం. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు నార్మల్ రైస్తోనే కాదు బ్రౌన్ రైస్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఏ కూర అయినా సరే రుచిగా ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది పైన పొట్టు అయి తీరు కాబట్టి బ్రౌన్ రైస్ చాలా లేటుగా ఉడికిద్ది, చప్పగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తా. అన్నంలోకి గోంగూర రుబ్బుతున్నాను ఫ్రెండ్స్. గోంగూర, టమాటా, ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత అవన్నీ పెట్టేసి ఉడకనిచ్చి రుబ్బేసి పక్కన పెట్టేస్తాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి రుబ్బుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు లేకపోతే కారం వేసుకోవచ్చు కొంచెం. ఎండాకాలం రానే లేదు, కరెంటు పోయింది ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత కరెంట్ వచ్చాక చూపిస్తాను. గోంగూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఆరింది. ఇది మిక్సీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
కరెంట్ అయితే రాలేదు ఫ్రెండ్స్ ఇంకా. అన్నం కూడా అయిపోయింది. బ్రౌన్ రైస్తో వెజిటేబుల్ రైస్ ఆరితే పొడి పొడిలాడిద్ది ఫ్రెండ్స్. దీంట్లోకి పెరుగు చట్నీ చేసుకొని గోంగూర చట్నీ, పెరుగు చట్నీ. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వెలుతురు లేదు. ఇదే ఫ్రెండ్స్, కరెంట్ రాలేదు, ఎప్పుడు వచ్చిందో తెలీదు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.